కర్నూలు పార్లమెంటు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తానని కర్నూలు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బస్తిపాటి నాగరాజ్ చెప్పారు. ఈరోజు కర్నూలు మండలం పచ్చలింగల గ్రామ తన నివాసంలో బస్తిపాటి నాగరాజ్ మాట్లాడారు. ఈ సందర్భంగా కర్నూలు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బస్తిపాటి నాగరాజ్ మాట్లాడుతూ కర్నూలు జిల్లాలో వలసలకు పేరుగా మారిందని, వాటి నివారణకు తమ వంతుగా కృషి చేస్తానని, గుండ్రేవులతో పాటు ఇతర ప్రాజెక్టుల నిర్మాణాలను చేపడతానని, సాగు తాగునీటి ఇబ్బందులను తొలగిస్తానని చెప్పారు.
మీరు ఓకే అన్నప్పుడు
అన్నా ఓకేనా?
రేపటి దినం అనగా నాలుగవ తారీఖు
రవి పైకి పెట్టు.
ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నా జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల యొక్క ఫలితాలని రేపు ఈ టైంకల్లా ఆల్మోస్ట్ ఆల్ ఫలితాలన్నీ బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆర్ఓ గారు చెప్పినట్లు కూడా మా కలెక్టర్ గారు ఆదేశాల మేరకు మధ్యాహ్నం రెండు గంటలకంతా కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో ఆరు అసెంబ్లీ సెగ్మెంట్ రెండు గంటలకల్లా ఫలితాలు మ్యాక్సిమం బయటకు వచ్చేస్తాయన్నారు. ఒక ఆలూరు మాత్రం సాయంకాలం నాలుగు గంటలకు ఫలితం ప్రకటిస్తామని మాకు ముందుగా చెప్పారు. అందులో భాగంగా నేను చెప్పేది ఏమంటే, ముఖ్యంగా రేపు వచ్చే ఫలితాలను అసలు కర్నూలు జిల్లాగానే కాదు రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఏర్పడ ఏర్పడబోతుందని చెప్పేసి ఇప్పటికే అన్ని సర్వేలు, జాతీయ సర్వేలు అయితేనేమి, రాష్ట్ర సర్వేలు అయితేనేమి అన్ని గంట గంటాపదంగా చెప్తున్నటువంటి సమయం ఇది. అందులో భాగంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు అయితేనేమి, జనసేన పార్టీ శ్రేణులు అయితేనేమి, బీజేపీ శ్రేణులు అయితేనేమి ఇప్పటికే వాళ్ళంతా ఆనందంలో మునిగిపోయి రేపటి ఫలితాల కోసం ఆశావహ దృక్పథంతో ఎదురు చూస్తూ ఉన్నారు. అంతేకాక కర్నూలు పార్లమెంట్ పరిస్థితికి వస్తే మాత్రం ఏది ఏమైనా కూడా ఈ సర్వేలకు సర్వేలను తలదన్ని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో ఖచ్చితంగా మా అభ్యర్థులు ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో ఖచ్చితంగా విజయం సాధించి, అంతేకాక లోక్సభ స్థానాన్ని భారీ మెజార్టీతో రేపు ఈ టైంకల్లా విజయ తీరాలకు మేము చేరే విధంగా ఫలితాలు ఉంటాయని చెప్పేసి కర్నూలు పార్లమెంట్ ప్రజలకు నేను ఒక ఎంపీ అభ్యర్థిగా నేను గట్టిగా చెప్తున్నాను. మీరంతా ప్రజలారా ఖచ్చితంగా మీ మీరు వేసిన ఓటు ఏ ఒక్క ఓటు కూడా వృధా కాదు. ఎందుకంటే మీరు వేసిన అమూల్యమైన ఓటును ఈ ప్రజాస్వామ్యంలో ఒక పండుగలా చేశారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి మీరంతా రాత్రి ఏడైనా కూడా పోలింగ్ బూతుల్లో వరుసలు నిలబడి చేసిన విధానాన్ని నేను ఎప్పటికీ మర్చిపోను మర్చిపోను కూడా. అందులో భాగంగా మీరు ఇచ్చిన ఓటును తో మేము ఎన్డీఏ కూటమి రేపు గెలిచిన తదనంతరం కర్నూలు పార్లమెంట్ ప్రజలకు నేను ఏవైతే హామీలు ఇచ్చానో అందులో ముఖ్యంగా నేను చెప్పేది మరొకసారి చెప్తున్నా మీకు, రేపు విజయాలు అవకాశాలు రేపు ఫలితాలు ఉన్నా కూడా ముందు రోజు నేను మీకు గంటాపదంగా పార్లమెంట్ ప్రజలకు ఒక హామీ ఇస్తున్నాను. ఖచ్చితంగా ఏది ఏమైనా కూడా ఇరవై ఐదు పార్లమెంట్లు అయితే మనకు రాష్ట్రంలో పదిహేడు తెలుగుదేశం పార్టీ అసె పార్లమెంట్లు అయితే అందులో చాలా కర్నూలు పార్లమెంట్ చాలా వెనుకబడిందని నేను చాలాసార్లు చాలాసార్లు చెప్పాను మీడియా మీడియా వేదికగా. ముఖ్యంగా ఎందుకంటే వర కర్నూలు అంటేనే కరువుకు వలసలకు నిలయం అని చెప్పేసి మనకంతా గుండెలు బాదుకున్నంత బాధ ఉంది నాకు వాస్తవంగా. నేను వచ్చిన తదుపరి రేపు ఫలితాలు అయిపోయిన తర్వాత మనం గెలవడం తథ్యం. లోకల్లో అయితేనే మన రాష్ట్రంలో అయితేనే తెలుగుదేశం పార్టీ రావడం, పైన కూడా ఎన్డీఏ వచ్చి వచ్చిన తదనంతరం ఖచ్చితంగా మన కర్నూలు జిల్లాకు నేను చేసేది ఏమంటే ఇరిగేషన్ విషయంలో ఈ కరువును వలసలు నివారించాలంటే వేదవతి ప్రాజెక్ట్ అయితేనేమి, ఆర్డిఎస్ రైట్ కెనాల్ అయితేనేమి, గుండ్రేవుల ప్రాజెక్ట్ అయితేనేమి, ఈ మూడింటిని సంపూర్ణంగా నాకు ఇచ్చే చట్టసభల్లో ఈ ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా ఫిలప్ చేసి, అంతేగాక విద్యార్థుల గురించి ఆలోచిస్తే వీళ్ళకు పారిశ్రామికంగా మన కర్నూలు పార్లమెంట్లో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లో ఏ ప్రాంతానికి ఏ పరిశ్రమ అవసరమో దాని విషయం నేను ప్రత్యేక చొరవ తీసుకొని పారిశ్రామికంగా కూడా డే వన్ నుంచే పారిశ్రామికంగా అయితేనేమి, ఇరిగేషన్ పరంగా సాగునీటి పరంగా అయితేనేమి, మరియు తాగునీటి విషయంలో ఎక్కడికెక్కడ రిజర్వాయర్లు నిర్మించుకున్నాం, ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి కుళాయి నిర్మించిన దాంట్లో కూడా ప్రత్యేక చొరవ తీసుకొని నేను చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఒకటికి వంద సార్లు తిరిగినా సరే పైన ఎన్డీఏ అధికారంలో మనకు వస్తుంది కాబట్టి బీజేపీ సహాయ సహకారాలు మనకు పుష్కలంగా ఉంటాయి కాబట్టి పైన సెంట్రల్ నిధులైతేనేమి, స్టేట్ నిధులైతేనేమి అన్నింటిని తీసుకొచ్చి మన కర్నూలు పార్లమెంట్ను మిగతా పార్లమెంటుతో పోటీ పడే విధంగా తయారు చేస్తానని చెప్పేసి మహాసంకల్పంతో మీ అందరికీ గట్టిగా మరొక్కసారి హామీ ఇస్తూ.